నమస్తే, welcome to N9TV Telugu news. జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యులు జాటోతు హుసేన్ నాయక్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పర్యటనలో భాగంగా అశ్వారావుపేట మండలం గుమ్మడవల్లి గ్రామంలోని పెద్దవాగు మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టు జిల్లా ప్రభుత్వ యంత్రాంగంతో పరిశీలించి ప్రాజెక్టు త్వరలో పూర్తయ్యేలా సహకరిస్తామని అన్నారు. మరియు గిరిజన వర్గాలను ఉద్దేశించి మాట్లాడిన జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యులు జాటోతు హుసేన్ నాయక్ కార్యక్రమంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా collector Jitesh V Patil, ITDA PO B Rahul, మాజీ మంత్రివర్యులు జలగం ప్రసాదరావు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మరియు తదితర జిల్లా అధికారులు సమావేశంలో పాల్గొన్నారు.
మీరు రండి, మాకేం లేదు కానీ మీరు ఉండండి.
సైడ్ ఉండండి, సైడ్ ఉండమనన్న. అటు
అవి పెట్టండి.
అన్న అటు ఇటు ఉండండి, అటు ఇటు అన్న అన్న మీరు ఎన్నాళ్ళ నుంచి అటు వచ్చేస్తున్నారు.
కొంచెం ఇట్లా సైడ్ ఉండండి అన్న, కొంచెం సైడ్ ఉండండి. ఇది కూడా ఇంపార్టెంటేనే.
సార్ కలెక్టర్ గారికి పెట్టండి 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 పెడతామండి. మా సార్ కూడా తెలుసు, మేము కలెక్టర్ గారు సార్ కూడా తెలుసు. సార్ ఇంత ముందు వచ్చారు, మా చూసారు, గంటన్నర మాట్లాడారు, చక్కగా ఇది చేశారు, మళ్ళీ చూసిపోయారు. ఎస్పీ గారు కూడా వచ్చారు. చెప్తాడు
నీళ్ళు ఇచ్చేప్పుడు పెట్టాలి కానీ టోపీలు, ఇప్పుడు టోపీలు పెడితే
చెప్తారు అని మా ఆశ మాదండి. తప్పకుండా సార్లు అందరూ వచ్చారు, మాది ఫలించిద్ది అనేది మా కోరిక సార్. దేవుడు కూడా నేను చెప్తున్నా, నాకు ఆ కోరిక అయితే ఉంది, అయ్యిద్దని. అది
అన్న అన్న కింద చెప్పు చెయ్యి.
సార్ ఏంటండి చైర్మన్ గారు
ఎమ్మెల్సీ గారు వచ్చారా?
ఆంధ్ర టైగర్ అది అండి వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
ఆంధ్ర టైగర్ చైర్మన్.
50 లక్షలు మెట్రిక్ టన్ ఫ్లై యాష్ పడి ఉంది. అది వద్దు కదా వీడికి. అందరికి ఏం కావాలంటే ఈ మట్టి, అది కూడా మధ్యలో పెద్ద గుంత తవ్వుతారు. తర్వాత ఏమంటారంటే ఈ రైతులే వచ్చి ఏమంటారంటే అప్పుడు అధికారులు పట్టించుకోలేదు.
కరెక్ట్ గారు చెప్పింది బాగానే ఉంది. ఈ మట్టి తీయటం ఎట్లా? మన టెండర్ పెట్టాం దీన్ని.
టెండర్ వెండర్ లేదు, వాళ్ళు 2 మీటర్ యూనిఫామ్ గా తీయాలి.
టెండర్ పెడితే ఏమవుతుంది? అది కరెక్ట్. 3 2 2 కరెక్ట్ గారు చెప్పినట్టు 2 ఫీట్ 3 ఫీట్ పెడితే మొత్తం తీసేయాలి.
సార్ ఎప్పుడు కూడా లోతు పోతే కండ బాగుండదు, మట్టి కూడా బాగుండదు, ఎవరు తీయరు.
ఏం పెట్టింది?
ఇబ్బంది పడుతున్నారు.
మీరు ఒక మాట చెప్పండి, ఇది రోడ్డుకి పనికి వస్తుంది. దాన్ని మీరు ఏం మాట్లాడుతున్నారు మరి?
పొలాలకి సార్, పొలాలకి.
పొలాలకి
బంగారులో సార్ చెప్పినట్టు మంచి బ్రహ్మాండం
పొలాలకి ఎవరు వద్దంటున్నారు? ఎవరు వద్దన్నట్లు?
ఎవరు వద్దన్నారు చెప్పండి, ఒక పేరు చెప్పండి.
నేను అప్లికేషన్ పెట్టి పట్టా కాగితాలు పెట్టి
కాదండి, మీరేం పొలం మాట్లాడతారు, మళ్ళీ ఇటుకల బట్టి మాట్లాడతారు.
ఇటుకలు తీసి
ఏదో ఒకటే మాట్లాడతారు.
చెప్తే వినండి, ఆ వాస్తవం చెప్తుంది. అది కూడా ఈ గారు అట్లయినా ఓకే, అట్లా ఇటుకలు తీసుకుంటుండు, మీరు తీసుకుని సారు ఇబ్బంది పెట్టారు.
మీరు
ఎన్ని వందల కిలోమీటర్లు తీసుకుపోతారు ఇటుకలకి?
ఎక్కడ తీసుకుని ఇక్కడే అండి, రంగాపురం పక్కన.
అసలు మట్టి తీసుకుపోతే మనం డబ్బులు ఇవ్వాలి ఎస్సీ గారు, ఏమనుకో.
ఏమంత డబ్బులు కూడా రాలేదు సార్.
మంచి కోసం మేము వద్దనము, కానీ మా ప్రాబ్లం ఏమంటే దుర్వినియోగం చేయవద్దు.
నేను నేను
రైతులకు కాదనుకుంటా ఇంకెవరైనా కమర్షియల్ గా అనుకుంటే వాళ్ళకు ఒక టైం లేదు, కింద కింద పెట్టచ్చు, మీకు ఆదాయం వస్తుంది.
రేటు కూడా పెట్టచ్చు.
No problem sir, అదే
minimum నార్మల్ ఛార్జ్ కదా.
మీరు ట్రాక్టర్ కింద రేటు పెట్టి మొత్తం క్లోజ్ చేసి పారేయండి.
మినిమం ఛార్జ్ పెట్టండి.
డబ్బులు
లోతు వెళ్ళద్దు, ఇంత మీటర్లతో 2 మీటర్లు 4 మీటర్లు ఎంత తీయాలో తీయండి.
పెట్టుకోండి,
ఇంకా కండెలు కింద నింపండి,
ఒకసారి మాట్లాడండి
చేయండి. ఇది చాలా పెద్ద ఇష్యూ.
కానీ అదే చూడండి సార్, మాటలు వినండి మీరు ఒకరొకరు. వాళ్ళు నిజాయితీగా మాట్లాడితే నో ప్రాబ్లం, కానీ మట్టి అయిన తర్వాత ఇసుక కూడా then అది మళ్ళీ కంప్లైంట్ వీళ్ళే పెడతారు.
కంప్లైంట్
అబ్జర్వేషన్ ఊరు తిరిగి రెవెన్యూ సమస్యలు ఇది కూడా చేయాలి.
అది వాళ్ళకి
Then మీరు శాంక్షన్ మాకు కేంద్రం నుంచి అధికారులు
ఏంటంటే దీనికి వరకు దీనికి సెంట్రల్ గవర్నమెంట్ ఏమొస్తుంది, స్టేట్ చూసుకోవాల్సింది. ఇది జిల్లా పరిధి వర్క్, ఎందుకంటే స్టేట్ ఇది.
బ్రదర్ రండి రండి రండి. ఆయన మామూలు స్పీడ్ ఉన్నాడు.
అదే వెనకాల చేస్తాను.
లేపారు లేపారు. సరే. ఒక్క నిమిషం.
దయచేసి అందరూ కూడా కూర్చోండి. పెద్ద మనిషి కూర్చోమ్మా, కూర్చోమ్మా, పెద్ద మనిషి కూర్చోండి.
కలెక్టర్ గారికి, పిఓ గారికి, అలాగే డిఎఫ్ఓ గారికి, ఎస్సీ మన ఎలక్ట్రికల్ అండ్ ఇరిగేషన్ మిత్రులందరికీ, ముఖ్యంగా మా అన్న ఈరోజు ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడంలో భాగం. ఏది ఏమున్నా కొన్ని నా దగ్గర కంప్లైంట్లు రావడం జరిగింది. వేరే వేరే ఇష్యూస్, ఎస్టీ ఇష్యూస్ అనుకోండి, ల్యాండ్ రాలేదో, పట్టా రాలేదో, మాకు అన్యాయం చేసిరనో, మాకు లోన్లు రాలేదనో, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కంప్లైంట్స్ మా దగ్గర ఉండే. ఒక 2-3 చెరువుల ఇష్యూస్ కూడా పట్టించుకోవట్లేదు అనే మాట చెప్పడం జరిగింది. ఆ కంప్లైంట్ మాతో ఉంటూ పరోక్షంగా ప్రసాదన్న చారిటబుల్ ట్రస్ట్ ఉంది కదా, మా ఫాదర్ నేమ్ జరగాల వెంగళరావు ట్రస్ట్, పాప ఆ రోజు 3 కోట్లనే కథం పట్టించిందట ఈ ప్రాజెక్ట్ ని.
జీవికే.
ఇవాళ ఎస్టిమేషన్ 100 కోట్లు ఉందంట. ఇప్పుడు పాత దానికి చక్కగా చేయాలంటేనే 100 కోట్లు అవుతుందంట. ఇంతకుముందు కొంచెం డిస్కషన్ చేస్తుండే కలెక్టర్ గారితో, ఎస్సీ గారితో. అంటే ఆలోచించండి, 50 సంవత్సరాల్లో 3 కోట్ల ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు విషయంలో కూడా చాలాసార్లు ప్రసాద్ అన్న 6 నెలల క్రితం అడిగింది నన్ను పని. ఇక్కడ చాలా ఎస్టీ సమస్యలు ఉన్నాయి, మీరు కూడా కమిషన్ పట్ల అందరికి తెలుసు కాబట్టి ఎస్టీ కమిషన్ వస్తే ఏం చేస్తుంది, ఎస్టీ కష్టాలు ఏముంటాయి, వాళ్ళ పరిస్థితులు ఏందనేది నేరుగా మేము అధికారులకు చెప్తున్నా. కొన్ని అవుతున్నాయి, కొన్ని అవ్వట్లేదు. వాళ్ళకు కూడా కొంచెం అవగాహన పరచాలి. అలాగే ఈ ప్రాజెక్టు 2-3 ప్రాజెక్టు, ఇప్పుడు ఇవాళ మార్నింగ్ ఒక ప్రాజెక్ట్ పోవడం జరిగింది. ఇప్పుడు ప్రాజెక్టు మధ్యలో కొన్ని వేరే ఇష్యూస్ ఉండే, ఇగో మా ఫారెస్ట్ కొంచెం పర్మిషన్ ఇవ్వట్లేదని కొన్ని ఆగినాయి, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కరెంట్ వేయట్లేదని కొన్ని పరిస్థితులు, అంటే వాళ్ళకు నేరుగా కంప్లైంట్ వచ్చి ఉండేదండి. ఇలాంటి కొన్ని సమస్యలు ఉన్నాయి. నాకు కనీసం ఒక 2 రోజులు నాకు టైం కావాలి. 6 నెలల నుండి అడుగుతున్నాడు ప్రసాద్ అన్న, కానీ ఈ ఆటికి అయింది. మా అన్న చొరవ వల్ల, మా అన్న సహకారం వల్ల ఇవాళ అందరినీ మేము చూడగలిగిన. అలాగే తను చేసే ట్రస్ట్ వర్క్స్ చాలా వరకు మోటార్లు, బోర్లు వేయించడం, గరీబులకు ఇబ్బంది ఉన్న ప్రతి చోట 2-3 చోట్ల ఆ ప్రోగ్రామ్స్ కూడా ఉండే. ఆ ప్రోగ్రామ్ చేసుకుంటూ ప్రజల్లో అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్ చూడాలి. ఈ ప్రాజెక్ట్ ప్రాబ్లం ఏంటంటే, ప్రధాన పెద్దవేగు ప్రాజెక్ట్ ప్రాబ్లం ఏంటంటే, ఇప్పుడు కలెక్టర్ గారు వివరిస్తూనే ఉన్నారు సార్, మా దగ్గర 15% ఉంది, ఆంధ్రాలో 85%, 20,000 ఎకరాల.